భక్త మహాశయులకు అందరికీ విజ్ఞాపన. చక్కగా మన పెడన గ్రామంలో వేయించేసి ఉన్న రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవస్థానంలో ఈరోజు తొలి ఏకాదశి సందర్భంగా స్వామివారికి విశేషంగా ఈరోజు ఉదయం నుంచి అభిషేక కార్యక్రమాలు, అలాగే స్వామివారికి సహస్రనామార్చన కార్యక్రమాలు జరగబడుతూ ఉన్నాయి. ఇప్పటిదాకా కూడా భక్తులందరూ కూడా అందరూ విచ్చేసి స్వామివారిని దర్శిస్తూ ఉన్నారు. ఇంకా ఇప్పటికి కూడా రావడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. అలాగే ఈ తొలి ఏకాదశి స్వామివారి సైన్య ఏకాదశిగా భావిస్తూ అందరూ కూడా దక్షిణాయనం మొదలుకొని ఈరోజు స్వామివారు నిద్రిస్తారని భావిస్తూ ఉంటారు. అందుకని ఈ రోజు తొలి ఏకాదశి సందర్భంగా ప్రత్యేకంగా స్వామివారికి విశేష అభిషేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి ఇప్పటిదాకా కూడా. అలాగే విశేష పూజాది కార్యక్రమాలు జరగబడుతూ ఉన్నాయి. చక్కగా భక్తులందరూ కూడా విచ్చేసి ఈ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారిని దర్శించి తరించవలసిందిగా కోరుచున్నాను. ఓం కృష్ణాయ నమః, ఓం గమనాదాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం సనాతనాయ నమః, ఓం వసుదేవాత్మజాయ నమః, పుణ్యాయ నమః, ఓం లీలామానుష విగ్రహాయ నమః, ఓం శ్రీవత్సకౌస్తుభధారిణే నమః, ఓం యశోధావత్సలాయ నమః, ఓం హరయే నమః, ఓం చతుర్భుజాయ చక్రాశికంకాంగితాయ నమః, దేవకీనందనాయ నమః, ఓం శ్రీశాయ నమః, ఓం నందగోపప్రియాత్మజాయ నమః, ఓం యమునావేగ సంహారిణే నమః, బలభద్రప్రియాంజాయ నమః, ఓం భూతాజీవనహరాయ నమః, ఓం సంకటసురభంజనాయ నమః, ఓం నందవజ్రనందిన్యే నమః, సచ్చిదానంద విగ్రహాయ నమః, ఓం నవనిధవిలప్తాంగాయ నమః, ఓం నవనీతహటాయ నమః, ఓం అనగాయ నమః, ఓం నవనీతహరిణే నమః, ముచ్చకుంద ప్రసాదిన్యే నమః, ఓం షోడశాస్త్రిణే నమః, ఓం త్రిభంగినే నమః, ఓం మధురానాథాయ నమః, ద్వారకానాయకాయ నమః, ఓం వరిణే నమః, ఓం బృందావన సంచారిణే నమః, ఓం తులసీదామభూషణాయ నమః, ఓం శమంతకమణిహారిణే నమః, శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాలస్వామినే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాన్ని సమర్పయామి. మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. లక్ష్మీ వెంకటేశాయ మంగళం. మంగళాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యైः సత్కృతాయాస్తు మంగళం. శ్రీ స్వామినే నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి.
గోవింద
గోవింద.